ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
ముందర పెడితే నీ కెమెరా వస్తుంది.
తాడిపత్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ
తాడిపత్రి వ్యవసాయ మార్కెట్ కమిటీ
సభ్యులుగా ఈరోజు అనగా 13/10/2025 తేదీన పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి భంగం కలగకుండా ప్రవర్తిస్తానని దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నా శుభాభివందనాలు. వేదికను అలంకరించిన పెద్దలకు, నా తోటి డైరెక్టర్స్ అందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు. నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, అస్మిత్ రెడ్డి అన్న గారికి మా భూమా కుటుంబం తరపు నుండి పాదాభివందనాలు. అన్న ఇచ్చినటువంటి ఈ బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తానని మీ అందరి ముందుగా నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఎందుకంటే ఈ బాధ్యత ఎటువంటి వారు, సో అటువంటి వారికి న్యాయం చేయడంలో మా వంతు కృషి చేస్తాము, అన్న యొక్క సలహా పాటిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు చైర్మన్ గా సైన్ చేశాం కనుక ఈ రెండు వాక్యాలు ఒక చైర్మన్ గా మాట్లాడాను. ప్రభాకర్ అన్న పర్మిషన్ తో అన్న అభిమానిగా, ఫ్యాన్ గా ఒక 2 మినిట్స్ తీసుకుంటాను నేను. చప్పట్లు ఏ విధంగా వినపడాలి? ఇంకా అసలు వినిపిలేదు, అంతేనా? ఇంకా ఒక్కసారి గట్టిగా జై జేసీ, జై జేసీ. ఒక ఫ్యాన్ గానే చెప్తానండి. ఇప్పుడు డైరెక్టర్ ఇవన్నీ పక్కన పెట్టేసి వారింటికి నన్ను కోడలుగా ఆహ్వానించారు.
అప్పుడు పెళ్ళప్పుడు మాకు ఏం చెప్పారంటే, జేసీ కుటుంబంకి మాకి ఉన్న సాన్నిహిత్యం ద్వారా పెళ్లికి విఐపీస్ వస్తారంట, ఎవరో జేసీ వాళ్ళంట, జేసీ వాళ్ళంట అనేది తెలుసు. వాళ్ళు ఎమ్మెల్యే వాళ్ళ, ఇంకొకరు ఇంకొకరు. టు బీ ఫ్రాంక్ గా అప్పుడు 17 ఏళ్ళు అంటే నాకు ఏమీ తెలీదు. బట్ మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అప్పట్లో ఇష్టం నాకు. సో ఎవరో ఇక్కడ మెగా ఫ్యామిలీ అంట, ఎవరో ఇక్కడ మెగా ఫ్యామిలీ అంతే కదా. మీ అందరితో కూడా నేను వచ్చాక అక్క అందరితో కూడా, నా చెల్లెలతో, మా ఫ్రెండ్స్ తో కూడా చెప్పేదాన్ని, వస్తామని చెప్పారు కానీ వాళ్ళు రాలేదు. చాలా డిసప్పాయింట్ అయిపోయాను. చాలా డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్. నేను మా ఇంట్లో కూడా అన్నాను అనమాట, అసలు ఆ రోజు మాట్లాడచ్చో మాట్లాడకూడదు, మేము ఫస్ట్ మాట్లాడుకున్నది ఎవరో సూపర్ స్టార్ వాళ్ళు వస్తామన్నారు, మీకేం ఇంతేనా వాల్యూ రాలేదే ఇట్లా అడిగాను, చిన్న అమ్మాయిని కదా. తరువాత ఏమండి, ఏం ఈ ఊరికి వచ్చాక వారి కుటుంబం గురించి, మా అన్న గురించి తెలుసుకుంటే, అరే యార్ ఇలా బ్రతకాలయ్యా ఎవరైనా. ఒక్క మనిషి అంటే పదవి పక్కన పెడితే వందలాది వేల మంది వాళ్ళ ఇంటి ముందర చూస్తుంటే ఆ దేవుడి తర్వాత నేను చూసినటువంటి ప్రత్యక్ష దైవం జేసీ ప్రభాకర్ రెడ్డి. అసలు ఏమన్నా బ్రతుకండి, అలా బ్రతకాలండి నిజంగా అంటే. అలా నేను అనుకుంటూ అనుకుంటూనే తెలియకుండానే చెప్పచ్చో చెప్పకూడదు, ఇవన్నీ ప్రెస్ వాళ్ళు ఎలా తీసుకుంటారో నాకు తెలుసు, కానీ నేనేమని పిలుస్తానండి ప్రభాకర్ అన్నని గట్టిగా. నా ఫోన్ లో కూడా వాళ్ళ ఫోటో కింద అలాగే ఉంటుంది, జేసీ మామ అనే ఉంటుంది. మా మామయ్యకి కూడా తెలుసు, మా వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ మాట. ఏమన్నా అటువంటి నా ప్రియతమ ప్రత్యక్ష దైవమైనటువంటి ప్రభాకర్ రెడ్డి అన్న దృష్టిలో నేను పడి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మా వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్స్ లో అవకాశాలు, ఒక సాధారణ కిరాణా మర్చెంట్ కూతురుగా ధర్మవరంలో పుట్టి 17 ఏళ్లు పెరిగిన అమ్మాయిని ఇక్కడికి వచ్చాక అరే మనం ఏమీ చేయలేకపోతున్నామే, హౌస్ వైఫ్ గా ఇంతేనా అని నా యొక్క జిజ్ఞాసతో మెల్లిమెల్లిగా కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొంటూ, ఒక్కొక్క ఆర్గనైజేషన్స్ లో నేను పాల్గొంటూ, నేను చేస్తున్నటువంటి సేవలన్నీ గుర్తిస్తూ యాక్టివ్నెస్ తో ఇవాళ మా ఫ్రెండ్స్ అందరి సపోర్ట్ తో, మా కుటుంబం సపోర్ట్ తో ఫెమినైన్ హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒకటి స్టార్ట్ చేశామండి. ఒక సంవత్సరం పాటు కాలంలోనే దాదాపు 4 లక్షల అమౌంట్ ని నీడికి డొనేట్ చేశాము. అది నా లైఫ్ లోనే మైల్ స్టోన్ అని చెప్పుకోవాలి. ఇంకా రోటరీ క్లబ్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి జనగణమనకి నేను డైలీ వెళ్ళేదాన్ని. అన్న ఏం చూసి నాకు ఇది ఇచ్చారో, నేను నా యాక్టివిటీస్ అన్ని నాకు తెలియదు, కానీ నేను అభిమానించేటువంటి మా మామ, మా హీరో పిలిచి చేస్తావా అంటే నో అని చెప్పనే చెప్పలేదండి. ఎస్ అని చెప్పొచ్చాను, ఎందుకంటే నాకు నడిపిస్తారు, వాళ్ళు మార్గం చూపిస్తారు అన్న నమ్మకంతో. ఏ విధంగా అయితే ఇలా ఇచ్చారని మా సంఘ నాయకులకి చెప్పిన వెంటనే ఏం కాదమ్మా మేమందరం ఉన్నామని నా కుటుంబము, మా సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ దానికి నిదర్శనం ఈ రోజు జరిగినటువంటి ర్యాలీ అండి. నేను ఎప్పుడు ప్రభాకర్ అన్న ఆ పోస్టర్స్ చూసినప్పుడు, ఆ జీపు చూసినప్పుడు ఎప్పుడురా లైఫ్ లో మనకి ఇట్లా చేస్తారా అనుకున్నా. నా 43 ఇయర్స్ లైఫ్ లోనే నా హీరో పిలవడము, నేను ఆ ర్యాలీలో రావడము, అందరూ ఇంత అభిమానం చూపిస్తుంటే ఇంతకంటే నేను ఏం చేయలేను. బట్ ఒక్కటి చెప్తాను సభాముఖంగా, మా మామ జేసీ మామ ఇచ్చినటువంటి ఈ బాధ్యతను ఆయన మార్గదర్శకంలో నేను నడిచి తప్పకుండా మీరు పెట్టినటువంటి నమ్మకంని ఒమ్ము చేయకోకుండా ఉండాలని సభాముఖంగా ఆయన పాదాలకు నమస్కరించి చెప్తున్నానండి. నా ఇక్కడికి విచ్చేసినటువంటి నా ఫ్రెండ్స్ కి, నా తల్లిదండ్రులకి, మా అత్తమామలకి, ముఖ్యంగా ఒక తాడిపత్రి అన్న చిన్న ఊర్లో ఇంత ఇంత యాక్టివిటీస్ చేయాలంటే ఎవరు సపోర్ట్ ఉండాలండి? పెళ్ళైన అమ్మాయికి మొగుడు ఎక్కడ పోవాలి? అత్తమామ చెప్పిన భూమా రవికుమార్ గారు నా నిజంగా అండి, పెళ్లి తర్వాత రీసెంట్ గా మా మామ డిగ్రీ చేయించారు. ఎందుకా అనుకున్నా, ఓహో రాఘవేంద్రరావు బిఏ, నాగరాగిని బిఏ అలా రాసుకోవడానికేమో. రీసెంట్ గా నేను డిగ్రీ పాస్ అయ్యాను. ఇంత చక్కటి ఫ్యామిలీ ఉండి, ఇంత చక్కటి బ్యాక్ బోన్. ఇంకొక విషయం అండి, చెప్పచ్చో లేదో, నేను మార్నింగ్ జిమ్ కి కూడా వెళ్తాను. అంటే ఇంత చిన్న ఊర్లో నాకు ఇంత ఫ్రీడమ్ ఇచ్చి నా పైన నమ్మకటువంటి నా హస్బెండ్ కి, ఎక్కడున్నారు ఆయన, రవికుమార్ గారికి సభాముఖంగా నా కుటుంబం పట్ల తబ్జుల్ ఫ్యామిలీ.
దీని ఇన్కమ్ వచ్చి 2.5 crores per annum, but today it is in loss. అందుకే ఈయన అపాయింట్మెంట్ చేసుకున్న రాగిని సెక్రటరీగా ఉంటాడు.
Thank you, thank you sir, thank
ఎందుకంటే ఆ అమ్మాయికి కొద్దిగా వ్యాపారం తెలుసు వాళ్ళ మామ ద్వారా, అంటే మొదటి మామ. So she know something, at least calculate చేయగలదు. 1 into 1, 2 into 2 అనేది she has that. Then వెతికా, అంతకుముందు ఒక అమ్మాయిని చూస్తే ఆ అమ్మాయి నేను అమెరికా పోతున్నా అంటే నేను రాసి పంపించాను. కానీ రాగిని సెలక్షను పైన చేయలే. అంతకుముందు మా టైంలో it was in plus. But anyway నాకు ధైర్యం, ఆ అమ్మాయికి కూడా తెలియదు, నువ్వేం భయపడబాక సార్ అనేది, నువ్వు కాదు రండి.
రాగినికి ఫోన్ చేద్దామా, అది వదిలిపెట్టమ్మా, మా బంధువులమ్మా అది చెప్తావరా? కూర్చో, చెప్పద్దండి. నిజంగా నంబర్ 1 చేయాలనే కోరిక ఉంది కాబట్టి చేస్తాం, చేసి చూపిస్తాం. You are also participating in it, you are one of the member. So అయ్యా నీ కూతురు ధైర్యం చెప్పిపో.
చెప్పే పని లేదు, ఆల్రెడీ మీరు ఉన్నారు చాలు.
మళ్ళీ ఒకసారి కూర్చొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏముంది ఏం లేదని. అప్పుడే యాడికి కూడా సీరియస్గా తీసుకోవాలా, జరుగుతుంది. యాడికిలో పొట్టేళ్ళు గిట్టేలు ఉన్నాయి, వదులుకోకుండా చేయి. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, ముందు మీరు తెలుసుకోవాలి. సో ఉన్నారు మనకు అందరు సాయం చేసేదానికి. ఈయనే then I said, ఇప్పుడు నేనే ఉండాలి తాడిపత్రిలో, ఎవరినో ఒకరు చేసుకోండి మీరే. తాడిపత్రి నన్ను పెంచి పోషించింది, ఆ ఊరికి నేను ద్రోహం చేయను, నేను సెలెక్ట్ చేసిన వాళ్ళు కూడా ద్రోహం చేయరు అని గట్టి నమ్మకంతో నేను ఎలా అంటే ఎంత పెద్దోడున్నా ఏమన్నా కానీ what I feel correct దాని ద్వారా పోతాను. ప్లస్ కనపచ్చింది రాగిని, నాయనకైతే భూమా వాళ్ళు సరిపోదు, నిజంగానే సరిపోదు. ముందు బాగుండ్రి, మా పాలిటిక్స్ ఉన్నాయి చూడు, దాంట్లో మేము కొద్దిగా డిఫర్ అవుతాం. I said no, Bhuma సరిపోదు నాకు. అంతో ఇంత మార్కెటింగ్ పేరు తేగల వ్యక్తి ఎవర్రా లేడీలు అనుకుంటే ఆ అమ్మాయి కనిపించింది. నిజం, ఒమ్ము చేయదు. She will work hard. ఎందుకంటే ఆ అమ్మాయి బిహేవియర్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నేను క్యాల్కులేట్ చేస్తా పోతే she has that guts. నువ్వు పోతావురా జిమ్ముకి, మీ మామ brought her 100% she will prove that she number 1. ఇంకోటి నీకు తెలుసో తెలియదా, నువ్వు నమస్కారం పొద్దున రోజు పెట్టదు, నాకు ఇష్టంలే. ఈ నమస్కారాలు కాలు ముక్తారు చూడు, నేను నమ్మను వాళ్ళని. ఈ కాలు ముక్తారంటే ఇంకోటి, ఇంతవరకు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఎంతో మంది అయినారు కానీ నీకు ఇంతమంది వచ్చినారు. Is a record. ఎందుకు చెప్పు, నీకు టైం కలిసి వచ్చింది. నీకోసం నేను 10,000 మందికి అన్నం పెట్టినా, అది మళ్ళీ తీసుకున్న వాళ్ళే ఆ లెక్కాచారాలను మళ్ళీ. You are lucky to have all these people.
సో నేను అదే మాట్లాడుతా అండి, హౌస్ వైఫ్ అని. I send that.
పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగినది. జేసీ అన్న ప్రభాకర్ అన్న చూపించినటువంటి మార్గదర్శకంలో నడిచి లాస్ట్లో ఉన్నటువంటి ఈ మార్కెట్ యార్డ్ని కొద్ది నెలల్లోనే మేము ప్రాఫిట్లోకి తీసుకొని వస్తాము. దీనికి ఇచ్చినటువంటి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి జేసీ ఫ్యామిలీకి పాదాభివందనాలు. మేమందరం డైరెక్టర్స్ కలిసి అన్న చూపించినటువంటి మార్గంలో నడుస్తూ రైతన్నలకి మా వంతు కృషి చేసి ఈ తాడిపత్రి మార్కెట్ యార్డ్ని ప్రగతి పదంలో నడిపిస్తామని.